జై లోకేష్, జై లోకేష్, వర్ధిల్లాలి నారావారి నాయకత్వం, వర్ధిల్లాలి నారావారి నాయకత్వం, వర్ధిల్లాలి కొల్లు శశి నాయకత్వం.
నమస్కారం, బాగున్నారా? అన్ని ధరలు బాగా పెరిగినాయి. ఇంత గ్యాస్ ఉందా? ఎప్పుడు కొన్నా? మొన్న కొన్నా ఉంటా కదా, తీసుకుని పన్నెండు వందలు అయిపోయింది. పన్నెండు యాభై పెట్రోల్ డీజిల్ అన్ని పెంచినాడు. ఎక్కడుండేది? ఇది ఇంటి మళ్ళీ పెట్టేసుకున్నా. ధరలు ఎందుకు పెరిగినాయంటే ఈ ప్రభుత్వం చేసే పన్ను వల్లమ్మ. దయచేసి ఒకసారి గుర్తుపెట్టుకోండి. అలా పాంప్లెట్ ఇచ్చినారా? వచ్చిందా? ఓకే ఉంటానమ్మా. అమ్మా బాగున్నారా? వెళ్ళొస్తామ్మా. కనపడుతున్నాడా ఏమ్మా? కానీ హామీ ఇచ్చిన వాళ్ళు నిలబెట్టుకోవాలి కదమ్మా. మనం ఎక్కడ ఇవ్వలేదు. ఇది సమస్య ఇక్కడనే కదమ్మా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నియోజకవర్గం మొత్తం కూడా ఇదే సమస్య ఉందమ్మా. పోయినసారి కూడా నేను హామీ ఇచ్చా, అందరు నమ్మలేదు. ఈసారి గుర్తుపెట్టుకోండి, వచ్చిన తర్వాత సంవత్సరం పడుతుంది డీనోటిఫై చేసేదా. ఇది ఫారెస్టే కదా, ఇది ఫారెస్ట్ భూమి. సో ఇది డీనోటిఫై చేయాలమ్మా. డీనోటిఫై చేయాలంటే ఎకరానికి మూడు ఎకరాలు ప్రభుత్వం కొన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇచ్చి డీనోటిఫై చేయాలి. సంవత్సరం పడుతున్నా ప్రక్రియ మొత్తం. అది నేను చేపిస్తాను, అది గుర్తుపెట్టుకోండి. చెప్పా, అది మీరు నన్ను ఆశీర్వదిస్తే సంవత్సరంలో ఇప్పిస్తా. ఓకేనా? ఓకేనా? రే జెండాలు కింద పెట్టరా. నీకు ఇప్పుడే రాజకీయాలు ఎందుకురా, బాగా చదవాలి. మారుతా మారుతా. అది కాదు, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. అది కాదు, ఎమ్మెల్యే గారు ఏం చెప్పినారు? ఎప్పుడు ఇస్తా అన్నారు? గెలిపిస్తే కదా. ఓకే, ఇప్పుడు అది కాదు, ఎమ్మెల్యే గారు మీకు ఇంటి పట్టాలు ఇస్తున్నారు, నేను గెలిస్తే ఇల్లు తీసేస్తానని పుకారు లేపినాడు, అవునా కదా? రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క నిమిషం, రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినారు కదా అట్లా, అవునా?
ఐదు సంవత్సరాలు పుణ్యకాలం జరిగిపోయింది.
ఇప్పుడు పట్టాలు ఇవ్వాలి కదా మళ్ళీ చెప్పిన వాళ్ళు. అవును, అడగాలి కదా వాళ్ళని. రావట్లేదా?
ఎవరు వచ్చారు? ఎవరండి వచ్చి ఇక్కడ దిక్కు మొక్కు లేకపోతే
రాలేదా? గట్టిగా నిలదీయాలి కదా, అందుకే రావట్లేదు. నువ్వు అది అర్థం చేసుకోవాలా. నాకంటే నేను ఎప్పుడు తప్పు చేయలేకంటే ధైర్యంగా నిలబడతాను, తప్పు చేసే వాళ్ళు పారిపోతారు. అమ్మా ఇది ఇప్పుడు అమ్మా ఫారెస్ట్ భూమి డీనోటిఫై చేసి మీకు పట్టాలు ఇవ్వాలి. మొత్తం ప్రక్రియ సంవత్సరం పడుతుందమ్మా. సో ఇరవై ఐదు లోపల మంచి గౌరవంగా బట్టలు పెట్టి నేను పట్టాలు ఇప్పిస్తాను. ఇదే ప్రక్రియ, ఒక్క నిమిషం అన్నాను, ఇదే ప్రక్రియ అక్కడ మనకి మన విజయవాడలో బాబు గారు చేశారు.
ఉండు, అప్పుడే ఉన్నాయి శాంతం.
ఇదే ప్రక్రియ విశాఖపట్నంలో సింహాచలం భూములు కూడా డీనోటిఫై చేసి పట్టాలు ఇచ్చారు. ఇక్కడ గౌరవంగా బట్టలు పెట్టి మరీ పట్టాలు ఇచ్చారు. ఇక్కడ ఎందుకు అవ్వలేదో నాకు అర్థం అవ్వలేదు. అప్పుడు అప్పుడు జరగలేదు. ఓకేనమ్మా, వాళ్ళలాగా మాయ మాటలు చెప్పి మళ్ళీ పారిపోను నేను, చేసి చూపిస్తాను. ఓకేనా? ఓకేమ్మా, వెళ్ళొస్తాను, ఉంటానమ్మా.